వివాహమైన వ్యక్తిని ప్రేమించిందని కుమార్తెను తల్లిదండ్రులే హత్య చేశారు. ఆత్మహత్య చేసుకుందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం శివరాంపల్లిలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. పోలీసుల విచారణలో వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. ఇంటర్ చదువుతున్న కుమార్తెను పురుగుల మందు తాగించి గొంతు నులిమి హత్య చేశారని పోలీసులు నిర్ధారించారు. తండ్రి రెడ్డిరాజుతో పాటు తల్లిని అరెస్ట్ చేశారు. గత నెల 14న రాత్రి అనుమానాస్పదంగా యువతి మృతి చెందింది. తమ కుమార్తె కడుపు నొప్పి భరించలేక ఆత్మహత్య చేసుకుందని తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి పోలు అనిల్ అనే వ్యక్తితో ఆ వ్యక్తి ఆ అమ్మాయిని ప్రేమ దాంట్లో వ్యామోహంలో పడివేసి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని వెంటపడటం వల్ల మేబీ ఆ అమ్మాయి కూడా సపోర్ట్ చేసిందని తెలిసింది. ఆ సపోర్ట్ చేస్తూ వాళ్ళ ఫాదర్ మదర్కి ఒక 3 మంత్స్ నుంచి ఆ అమ్మాయితోటి చాటింగ్ చేస్తుంది అని తెలిసిన తర్వాత తండ్రి మందలించినా కూడా అమ్మాయి వినకపోవడంతో ఆ పిల్లవాడు ఆ రోజు సాయంత్రము వాళ్ళ ఇంటికి కూడా వచ్చి వెళ్ళినట్టు తెలిసింది. That is on 14th November. అయితే తండ్రికి ఈ విషయం తెలిసిన తర్వాత అమ్మాయిని కొంచెం కోపం చేస్తే అమ్మాయి ఆ అబ్బాయిని ఎక్కడ వెళ్ళిపోతుందో చెప్పినా వినట్లేదు అనే ఒక భయంలో ఆ పిల్లని పాయిజన్ ఇచ్చి, ఆ పాపని పాయిజన్ ఇచ్చి మళ్ళీ ఎందుకన్నా మంచిది మళ్ళీ బతుకుతుందేమో అనే ఉద్దేశంతో గొంతు నులిమి కూడా తల్లి తండ్రి సొంత తల్లిదండ్రులు ఆమెని చంపేసి ఆ సిచ్యువేషన్ అంతా కూడా కొంచెం మాకు సస్పిషియస్ అనిపించి దాని మీద పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత సెక్షన్ ఆల్టరేషన్ చేసి అతన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది.
వివాహమైన వ్యక్తిని ప్రేమించిందని కుమార్తెను తల్లిదండ్రులే హత్య చేశారు. ఆత్మహత్య చేసుకుందని పోలీసులకు ఫిర్యాదు చేశారు తల్లిదండ్రులు. ఈ ఘటన కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం శివరాంపల్లిలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ వరలక్ష్మి, కన్నపేగే కర్కశమైందని చెప్పొచ్చు. ఎందుకంటే వివాహమైన వ్యక్తిని ప్రేమించిందని తన తల్లిదండ్రులే ఒక ఇంటర్ చదువుతున్న బాలికను హత్య చేసిన ఘటన కరీంనగర్ జిల్లా వ్యాప్తంగానే కాదు, తెలంగాణ వ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారింది. గతంలో మనం చూసాము, శివరాంపల్లికి సంబంధించి సైదాపూర్ మండలం శివరాంపల్లికి సంబంధించిన గ్రామంలో ఒక బాలిక ఆత్మహత్య చేసుకుంది. కడుపు నొప్పి భరించలేక ఆత్మహత్య చేసుకుందనేది కూడా ప్రధానంగా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు. కానీ పోలీసులు ఆ ఏదైతే ఆమె చనిపోయిందో ఆ చనిపోయిన కేసును మాత్రం ఛేదించారని చెప్పొచ్చు. దాదాపు తర్వాత పోస్ట్ మార్టం తర్వాత నిజంగా వాళ్ళందరినీ కూడా విచారించిన నేపథ్యంలో అసలు ఎందుకు చనిపోవాల్సి వచ్చింది అనేది కూడా ప్రధానంగా వీరే తల్లిదండ్రులే ఆ అమ్మాయిని చంపారనేది కూడా ఇక వారి పోలీసుల ఇంటర్గేషన్ లో అంటే తెలిసిన విషయం కనబడుతుంది. ఇక మొత్తానికైతే తండ్రి రాజగోపాల్ అదేవిధంగా తల్లిని కూడా పోలీసులు ఈ యొక్క కేసు ఛేదన తర్వాత అరెస్ట్ చేశారు, రిమాండ్ కూడా పంపారు. మొత్తానికైతే ఈ యొక్క పరువు హత్య అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఒక ఇంటర్ చదువుతున్న బాలికకు సంబంధించి ప్రధానంగా వివాహమైన ఒక అబ్బాయిని అంటే ప్రేమించిందనేది కూడా తల్లిదండ్రులను చంపడం ఇది తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పకని చెప్పొచ్చు Varalakshmi.
Right Prashanth, thank you.